హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. రివ్యూలోకి వెళ్ళబోయే ముందు మనందరి కోరిక మేరకు రిషి సార్ గుప్పెడంత మనసుకి ఎంట్రీ ఇచ్చేశారు. రిషి సార్ రాకతో నెంబర్ 1 రేటింగ్లో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకొని ఈ రివ్యూ అనేది స్టార్ట్ చేస్తున్నాను. అలాగే ఈ రివ్యూ నచ్చినట్టయితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే వసుధార డిబిఎస్టి కాలేజీని వదిలి బాధగా వెళ్ళిపోతుంది. ఇక శైలేంద్ర ఇదే అదను చూసుకొని, వసుధార నువ్వు వెళ్తున్నావు, కానీ రాకుండా చెయ్యాలి అంటే నిన్ను చంపేయాలి. రిషి ఎక్కడికి వెళ్ళాడు అన్నది తెలీదు. నువ్వు కూడా రిషి వెనకాలే వెళ్ళిపోయావు. ఇప్పుడు నిన్ను చంపేసి నేను శాశ్వతంగా ఈ డిబిఎస్టి కాలేజ్ ఎండి చైర్లో కూర్చుంటాను అని చెప్పి కొంతమంది రౌడీలని వసుధార మీదకి ఉసిగొలుపుతారు శైలేంద్ర. వసుధార డిబిఎస్టి కాలేజీని వదిలి చెట్టు కింద అమ్మవారిని వేడుకుంటూ ఉంటుంది. అమ్మా, ఎందుకు ఇన్ని కష్టాలు? నా రిషి సార్ లేకుండా ఇన్ని రోజులు నేను ఉన్నానా అని అనిపిస్తుంది. ఎందుకమ్మా, ఎందుకు రిషి సార్ నాకెందుకు కనిపించటం లేదు? రిషి సార్ లేని జీవితం నాకు అవసరం లేదమ్మా అని చెప్పి చెట్టు కింద అమ్మవారిని వేడుకుంటూ ఉంటుంది వసుధార. ఇంతలో శైలేంద్ర పెట్టిన కొంతమంది రౌడీలు వసుధారాని చుట్టుముడతారు. వసుధారని చంపాలని కిడ్నాప్ చేసేస్తారు. కానీ వాళ్ళ బారి నుండి వసుధార తప్పించుకుని పరుగు పెడుతూ ఉంటుంది. ఇంతలో కరెక్ట్గా మన రిషి సార్ ఎంట్రీ ఇచ్చేస్తారు. ఇంతకు ముందులా కాకుండా ఒక ఆటో డ్రైవర్లా మన రిషి సార్ మన ముందుకి రాబోతున్నారు. రిషి సార్ ఆటో డ్రైవర్గా ఎందుకు ఉన్నారు? అసలు రిషి సార్ అసలైన రిషి సారా లేక అన్నది రాబోయే రోజుల్లో మనకి తెలుస్తుంది. ఇక రిషి సార్ వసుధారాని చుట్టుముట్టిన రౌడీలని ఒక్కొక్కరిని చితక్ కొడుతూ ఉంటారు. రిషి ముఖం సరిగా కనపడకుండా వసుధార అలాగే చూస్తూ ఉంటుంది. ఇంతలో ఒక రౌడీ రిషిని ఇక వెనక నుండి ఒక పెద్ద కట్టెతో కొట్టగానే రిషికి కోపం వచ్చి వెనక్కి తిరుగుతాడు. కరెక్ట్గా రిషి సార్ ముఖం కనిపిస్తుంది వసుధారాకి. ఒక్కసారిగా షాక్ అయిపోయి అలాగే ఉండిపోతుంది వసుధార. రిషి రౌడీలను చితక్కొడుతూ వసుధార వైపు చూస్తూ ఉంటారు. మేడం భయపడద్దు, నేను ఉన్నాను అని అంటారు. రిషి గొంతులో నుండి మేడం అన్న మాట వినగానే వసుధార గుండె చాలా అంటే చాలా గట్టిగా కొట్టుకుంటూ ఉంటుంది. నా రిషి సార్, నా రిషి సార్ నా కోసం వచ్చారు, నా నమ్మకం వమ్ము కాలేదు అని చెప్పి అలాగే చూస్తూ ఉండిపోతుంది వసుధార. రిషి ఇక ఆ రౌడీలను చితక్కొట్టేసి ఇక వసుధార దగ్గరికి వస్తారు. వసుధార రిషిని చూడగానే ఒక్కసారిగా కౌగిలించుకొని, సార్ మీరు వచ్చేసారా? వస్తారని నాకు తెలుసు సార్, నాకు నమ్మకం ఉంది. ఇన్ని రోజులు ఎక్కడికి వెళ్ళారు సార్? ఈ వసుధారాని మర్చిపోయారా అని చెప్పి పాపం వసుధార రిషి గుండెలపై ఏడుస్తూ అడుగుతూ ఉంటుంది. రిషికి ఏమీ అర్థం కాదు. మేడం ఎవరనుకున్నారు? ఏంటి మేడం ఇలా ఏడుస్తున్నారు? వాళ్ళు వెళ్ళిపోయారు, వాళ్ళని బాగా కొట్టాను, మీరేమీ కంగారు పడద్దు అని అంటారు రిషి. మేడం నా పేరు రిషి కాదు, నా పేరు హర్ష మేడం, మీరు రిషి అని పిలుస్తున్నారు అనగానే ఒక్కసారిగా రిషి వైపు చూస్తుంది వసుధార. మేడం నేను ఒక ఆటో డ్రైవర్ని, ఇక ఇక్కడ మిమ్మల్ని వెంటాడుతున్న ఆ రౌడీలను చూశాను, వాళ్ళు మిమ్మల్ని ఫాలో అవడం చూశాను, ఇక వెంటనే మిమ్మల్ని ఫాలో అయ్యి వాళ్ళని కొట్టాను అంతే మేడం. ఆడవారు ఒంటరిగా వస్తే ఇలాంటి ఇబ్బందులు ఎప్పుడూ ఉంటాయి, కానీ మీరు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి కదా అని అంటారు రిషి. వసుధారకి ఏం మాట్లాడాలో అర్థం కాదు. చాలా నెలల తర్వాత రిషి చూసిన ఆనందాన్ని, రిషిని చూసిన కళ్ళని నమ్మలేకపోతూ ఉంటుంది వసుధార. ఇది కల నిజమా? రిషి సార్ కాదు అంటున్నారు, మరి రిషి సారే కదా, నా రిషి సారే కదా, రిషి సార్కి ఏమైంది అని చెప్పి, సార్ మీకేమైంది అని అడుగుతుంది వసుధార. మేడం నాకేమీ కాలేదు, ఏదో చిన్నగా గీసికిపోయాయి, అన్ని దెబ్బలు కొడితే ఒక్క చిన్న దెబ్బైనా తగలదా ఏంటి? ముందు చెప్పండి, మీ అడ్రస్ చెప్పండి, మిమ్మల్ని ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను అని అంటారు రిషి. వసుధార నమ్మలేని నిజాన్ని చూస్తున్నట్టు అలాగే ఉండిపోతుంది. మేడం ఆటో ఎక్కండి, మీ అడ్రస్ చెప్తే డ్రాప్ చేస్తాను అని అంటూ ఉంటారు. నాకు అడ్రస్ లేదు, మీరే నా అడ్రస్ అని మనసులో అనుకుంటుంది వసుధార. మేడం చెప్పండి మేడం, ఇప్పుడు రౌడీలు లేరు, మీరు భయపడద్దు అని చెప్పి రిషి మాట్లాడుతూనే ఉంటారు. ఇక వసుధార అంటుంది, నాకు ఎవ్వరూ లేరు, నాకు ఎక్కడికి వెళ్ళాలో తెలీదు అని అంటుంది. అంటే మేడం మరి ఆ రౌడీలేంటి మేడం మిమ్మల్ని చంపాలని చూస్తున్నారు, మీకు ఏదో గతం ఉన్నట్టుంది అని అంటారు. లేదు, నాకు నా వాళ్ళు ఎవరూ లేరు, నా వాళ్ళ కోసమే వెతకాలని వచ్చాను, కానీ నా వాళ్ళు నాకు దొరికారు కానీ అని అంటుంది. సరే మేడం, మీరు చాలా అంటే చాలా కన్ఫ్యూజన్లో ఉన్నారు, మా ఇంటికి తీసుకువెళ్తాను, ఒక రోజంతా మా ఇంట్లో ఉంటే మీరు సెట్ అవుతారు, అప్పుడు మీ ఇంటి అడ్రస్ చెప్తే నేను డ్రాప్ చేస్తాను, రండి అని చెప్పి రిషి తన ఇంటికి తీసుకుని వెళ్తూ ఉంటారు వసుధారాని. ఎందుకు ఎందుకు భగవంతుడా, ఎదురుగా రిషి సార్ ఉన్నారు, కానీ నన్నెందుకు గుర్తుపట్టలేకపోతున్నారు? రిషి సార్కి ఏం జరిగింది? రిషి సార్ కళ్ళ ముందు ఉన్నారని ఆనందపడాలా, రిషి సార్ నన్ను గుర్తు పట్టలేదని బాధపడాలా? వసు, ఇప్పుడు నువ్వు ఎటువంటి నిర్ణయం తీసుకోవద్దు. రిషి సార్ వెనకాలే నీ జీవితం. అందుకే రిషి సార్ ఎక్కడ ఉన్నారు, అసలు తన ఇంటికి తీసుకువెళ్తాను అంటున్నారు కాబట్టి తన ఇల్లు ఎక్కడిది, అలాగే తను బాగానే ఉన్నా ఎందుకు DBSD కాలేజీకి రాలేదు, ఇంటికి రాలేదు, వాళ్ళ డాడ్ని చూడలేదు, వసుధారని గుర్తుపెట్టుకోలేదు, ఎందుకు? అసలు రిషి సార్కి ఏం జరిగింది అన్నది తెలుసుకోవాలి అని అనుకుంటుంది వసుధార. ఇది ఇలా ఉండగా రిషి ఇంటిని చూపిస్తూ ఉంటారు. రిషికి అమ్మ, నాన్న, తమ్ముడు, చెల్లి ఉంటారు. ఇక వాళ్ళందరూ పేదవారై ఎవరికి వారు పనులు చేసుకుంటూ ఉంటారు. చెల్లి చదువుకుంటూ ఉంటుంది, తమ్ముడు కూడా ఉద్యోగం కోసం వెతుకుతూ ఉంటారు. ఇక రిషి అమ్మా నాన్న చిన్న చిన్న పనులు ఇంట్లోనే చేస్తూ ఇక కాలం గడుపుతూ ఉంటారు. ఇక రిషి తన ఇంటిని మనకి కొత్తగా చూపిస్తారు. అసలు రిషి మనకి నిజమైన వసుధార రిషినా లేకపోతే తను అనుకుంటున్న హర్షనా అన్నది కొన్ని రోజుల తర్వాత నిజం తెలియనున్నది. ఇక రిషి వసుధారాని తన ఇంటికి తీసుకుని వస్తారు. ఇక రిషి వాళ్ళ అమ్మా నాన్న వసుధారాని చూసి అలాగే ఉండిపోతారు. అమ్మా నాన్న, తను ఎవరో తెలీదు, కానీ తనకి ఎవరూ లేరంట. మన ఇంట్లో 1-2 రోజుల్లో ఉంటే తన మైండ్ సెట్ అవుతుంది, అందుకే తీసుకుని వచ్చాను అని చెప్పి స్వప్న స్వప్న అని అంటారు. అన్నయ్య ఎవరు అని అడగగానే ఇక విషయం చెప్తారు. అవునా, పోనీలే అన్నయ్య, నాకు ఎప్పటి నుండో బోరుగా ఫీల్ అవుతున్నాను, ఇప్పుడు ఈవిడ్ని తీసుకొచ్చావు అని చెప్పి అంటుంది ఇక రిషి వాళ్ళ చెల్లి. ఇక వాళ్ళ తమ్ముడు బయటికి రాగానే వసుధారాని గుర్తు పెట్టుకుంటారు. ఇక వసుధారాని చూడగానే షాక్ అయిపోతారు. మీరు మీరు అని అడగగానే నేను ఎవరు అన్నది నాకే తెలీదు, మీ ఇంట్లో 1-2 రోజులు ఉంటాను, తరువాత నా దారి నేను చూసుకుంటాను అని అంటుంది వసుధార. మేడం, మీ దారి మీరు చూసుకోవడం ఏంటి, మీ అయిన వాళ్ళ దగ్గరికి మీరు వెళ్ళాలి. మన సొంత వారు ఎంతమంది ఉన్నా ఒక్కొక్కసారి అందరికీ దూరంగా మరో ప్రపంచంలో బ్రతుకుతూ ఉంటారు. నిజంగా అలా ఏ మనిషికి రాకూడదు మేడం. అందుకే మీ ఇంటి వారిపై మీకు కోపమున్నా, వాళ్ళకి మీపై కోపమున్నా దగ్గరగా ఉండి సమస్యని పరిష్కరించుకోవాలి. లేకపోతే అయిన వారు ఎవరో తెలియక జీవితాంతం బాధపడాలి అని అంటారు రిషి. సార్, నాది నాకే చెప్తున్నారు, మీది మీకే చెప్తున్నారు. ఇంతకీ వీళ్ళకి మీరు సొంత కొడుకా లేకపోతే మీకు ఏదైనా గతం ఉందని అనుకుంటున్నారా? నా రిషి సారే, ఖచ్చితంగా నా రిషి సారే. నన్ను మర్చిపోవడం ఏంటి? కావాలనే రిషి సార్ నాతో తమాషా చేస్తున్నారు. అందుకే నేను మీ వెనకే వచ్చాను సార్. మిమ్మల్ని ఇక్కడి నుండి తీసుకువెళ్లకుండా ఈ వసుధార ఎందుకు వెళ్తుంది అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది వసుధార. ఇది ఇలా ఉండగా శైలేంద్ర రౌడీలకి ఫోన్ చేస్తారు. సార్, ఎవరో ఒక ఆటో అతను ఆ అమ్మాయిని రక్షించేశాడు సార్, మేమేమీ చేయలేము, చేతులెత్తేస్తున్నాము, కొన్ని రోజులు మేము సెలవులో ఉంటాం సార్, మాకు డబ్బు ఇవ్వకపోయినా పర్వాలేదు అని అంటారు. ఒరేయ్ ఏం మాట్లాడుతున్నావు, ఒక్క పని కూడా సరిగా సక్రమంగా చేయరు, ముందు ఆ ఆటో నెంబర్ ఎక్కించుకున్నారా లేదా అని అంటారు. ఏమో సార్, మమ్మల్ని చితక్ కొట్టేశాడు, కొంచెముంటే ప్రాణాలే తీసేసేవాడు. ఆ ఆటో డ్రైవర్ ఆటో నెంబరు ఎక్కించుకుని మీకు ఇవ్వడం దాకా ఉందా టైము? సార్ వస్తాం సార్, మా డబ్బులు మీకు నచ్చితే ఈ అకౌంట్లో వెయ్యండి, ఇంకేదైనా పని చేసి పెడతాము అని చెప్పి ఇక రౌడీలు శైలేంద్రకి ఇక ఫోన్ చేసి కట్ చేసేస్తారు. అబ్బా, ఈ వసుధారని ఎవడో ఆటో వాళ్ళ కాపాడా, ఇదేంటి మంచి వాళ్ళందరికీ దేవుళ్ళు కాపాడని అంటారు. ఇప్పుడు ఆ రిషి లేడు, వసుధారాన్ని కూడా పైకి పంపిద్దామంటే ఇదెక్కడ ట్విస్టు అని చెప్పి మనసులో అనుకుంటారు శైలేంద్ర. ఇది ఇలా ఉండగా మహేంద్ర, అనుపమ, మను ఇంటికి చేరుకుంటారు. మహేంద్ర బాధపడుతూ ఉంటారు. ఎందుకు ఎందుకు జగతి ఈ కష్టాలు? వసు దూరమయ్యింది, రిషి దూరమయ్యాడు, నువ్వు ప్రాణాలతోనే దూరమయ్యావు, ఇంకా నాకు ఈ లోకంతో పనేముంది? చెప్పు జగతి చెప్పు, ఎన్నని బాధలు నేను కూడా పడతాను, ఎందుకు వసుధార రిషి కోసం వెళ్ళిపోయింది అని బాధపడుతూ ఉంటారు మహేంద్ర. మహేంద్ర బాధపడద్దు, వసుధార తెలివి తక్కువ అమ్మాయి కాదు, ఖచ్చితంగా తను ఇంటికి తిరిగి వస్తుంది అని అంటుంది అనుపమ. లేదు అనుపమ లేదు, వసుధార చాలా కష్టాలు పడింది, రిషి కోసం ఎదురు చూసింది, రిషి వస్తాడో రాదో అని నమ్మకం కూడా లేకుండా వస్తాడు అని అనుకుంది, రిషి కోసం తను వెళ్ళింది. కానీ ఒకటి మాత్రం నిజం, డిబిఎస్టి కాలేజీ రిషి తనకి ఎండీని చేసి వెళ్ళారు. కానీ వసుధార అవన్నీ గుర్తు లేకుండా వెళ్ళిపోయింది, రిషి కోసం వెళ్ళిపోయింది. వసు ఎక్కడున్నావమ్మా అని చెప్పి పాపం వసుధార గురించి బాధపడుతూ ఉంటారు మహేంద్ర. సార్ మీరు బాధపడద్దు, వసుధార మేడంని ఎక్కడున్నా తీసుకుని వస్తాను, మీరు టెన్షన్ పడద్దు అని అంటారు మను. ఎందుకు టెన్షన్ పడకూడదు మను చెప్పు, ఎందుకంటే రిషి, జగతి, వసుధార వీళ్ళ ముగ్గురు డిబిఎస్టి కాలేజీ కోసం ఎన్నో కష్టాలు, ఎన్నో ఎన్నో కష్టాలు పడి డిబిఎస్టి కాలేజీని ఈ స్థితిలో నిలబెట్టారు. అలాంటి జగతి మనందరికీ దూరం అయ్యింది. రిషి కూడా ఆ ఆశయంతోనే మనెవరికి కనబడకుండా దూరంగా ఉన్నాడు. ఇప్పుడు వసుధార కూడా డిబిఎస్టి కాలేజీని వదిలి వెళ్ళిపోయింది. నేను తట్టుకోలేకపోతున్నాను.
సార్ మీరేమీ కంగారు పడద్దు, మనం పోలీస్ కంప్లైంట్ ఇద్దాము, ఖచ్చితంగా వసుధార మేడంని వెతికి తీసుకుని వస్తారు, మీరేం టెన్షన్ పడద్దు అని అంటారు మను. ఇది ఇలా ఉండగా రిషి ఫ్యామిలీని చూపిస్తూ ఉంటారు. రిషి వాళ్ళ అమ్మ, నాన్న, ఇక వాళ్ళ తమ్ముడు, చెల్లి, ఇటువైపు వసుధార, రిషి అందరూ కూర్చుని ఉంటారు. వాళ్ళ అమ్మగారు అందరికీ ప్రేమగా భోజనం వడ్డిస్తుంది. తినండి, ఇంతకీ మీ పేరు చెప్పలేదు అని అంటారు రిషి. నా పేరు వసుధార అనగానే ఒక్కసారిగా ఎక్కడో విన్నట్టు దగ్గరగా తన మనసుకి దగ్గరైన వారిలా అనిపించి ఏం పేరు అని అంటారు రిషి. వసుధార అనగానే ఇక అవునా అని చెప్పి మీ పేరుతో నాకు ఏదో సంబంధం ఉందని అనిపిస్తుంది అని అంటారు. అవును సార్, నా పేరుతోనే కాదు నాతోనే మీకు సంబంధం ఉంది. నేను మీ భార్యని, మీ వసుని, మీ ఎంహెచ్ని, ఇలా ఎన్నో పేర్లు పొగరు అని కూడా పిలిచారు సార్. మరి మీరెందుకు నన్ను గుర్తుపట్టడం లేదో నాకు తెలీదు, కానీ నాకు చాలా సంతోషంగా ఉంది. నా రిషి సార్కి దగ్గరగా ఉన్నాను. నా రిషి సార్తో నేను దగ్గర కాబోతున్నాను. చాలు, ఇది చాలు ఈ జన్మకి అని అనుకుంటుంది వసుధార. అమ్మా వసుధార, భోజనం చెయ్యి. ఇంట్లో వాళ్ళతో కోపంగా ఉంటే ఇలా అలిగి చాలామంది వస్తారు, కానీ నువ్వు బాగా చదువుకున్న అమ్మాయిలా ఉన్నావు. నీ మనసుకి కష్టంగా అనిపించి బయటికి వచ్చావు. కానీ ఈ ఇంట్లో ఎంతమందికైనా చోటు ఉంటుంది. మా హర్ష మా బాధల్ని పక్కన పెట్టి తనే కష్టపడి మమ్మల్ని ఎంత బాగా చూసుకుంటున్నాడో. మా హర్ష మా ఇంటికి వచ్చిన వేళ విశేషంతో మాకున్న సమస్యలన్నీ పోయాయి అని అంటుంది రిషి వాళ్ళ అమ్మ. అమ్మ, ఇప్పుడు అవన్నీ ఎందుకు? ఈ ఇంటితో నాకు ఎంతో బంధముంది. అమ్మ అన్న పిలుపుకి నిజంగా అచ్చమైన అమ్మలా ఉంది. అలాంటి నేను ఇంటికి రావడమేంటి? నేను మీ కొడుకును కదా అని అంటారు రిషి. ఇక రిషి మాటల్ని అలాగే వింటుంది వసుధార. ఇక భోజనాలు అయ్యాక వసుధార దగ్గరికి వస్తారు. మేడం, మీరు ఎన్ని రోజులు కావాలంటే అన్ని రోజులు మా ఇంట్లో ఉండొచ్చు. గెస్ట్ లాగా ఉండాల్సిన అవసరం లేదు. అందరితో కలిసిపోండి. మీ మనసులో ఉన్న బాధని నాతో పంచుకోండి. మన మనసులో ఉన్న బాధ ఎవరికైనా చెప్తేనే ఆ బాధ అనేది తీరుతుంది. బాధపడద్దు అని అంటారు. రిషి సార్, మీతో మాట్లాడితే నాకు ఈ ప్రపంచంతోనే సంబంధం లేదు. అందుకే మీ వెనుకాలే వచ్చేశాను. కానీ ఇప్పుడు నాకు అర్థమైంది ఏంటి అంటే, మీరు నన్నే కాదు మిమ్మల్ని మీరు కూడా మర్చిపోయారు. మీరు గతాన్ని మర్చిపోయారు. కానీ నా రిషి సార్ నా దగ్గరికి వచ్చేశారు. మీరు గతం మర్చిపోయినా నా పేరు మాత్రం మీరు గుర్తు పెట్టుకున్నారు. అదే మీ మనసు పొరల్లోండి వచ్చిన వసుధార.
సార్ మీకొకటి అడగాలి అనగానే, వసుధార మేడం మీరు నన్ను సార్ అని పిలవద్దు, మీరు ఎంతో చదువులు చదివారు, నేను ఆటోవాణ్ణి, నన్ను హర్ష అని పిలవచ్చు అనగానే, లేదు సార్ ఎవరినైనా మర్యాదగా సారే అని పిలవాలి, మిమ్మల్ని నేను ఎప్పుడూ సారే అని పిలుస్తాను. మీకు డిబిఎస్డి కాలేజ్ ఐడియా ఉందా సార్ అనగానే ఒక్కసారిగా ఆ మాట వినగానే ఇక మైండ్లో ఏదో వెలిగినట్టు అనిపిస్తుంది. మిషన్ ఎడ్యుకేషన్ అనే మాట మీకు ఐడియా ఉందా సార్ అని అంటుంది వసుధార. ఇక డిబిఎస్డి కాలేజ్ మిషన్ ఎడ్యుకేషన్ అన్న మాటలు తనకి దగ్గరగా ఉన్న సంబంధం ఉన్నట్టు అనిపిస్తుంది రిషికి. ఆ పేర్లతో నాకు ఉన్న బంధమేంటి మేడం అని అంటారు. సార్ అవి మీకే పేటెంట్ హక్కు ఉన్న పేర్లు sir. DBSD college MD sir మీరు, మిషన్ ఎడ్యుకేషన్ వ్యవస్థ నడిపే సారథి మీరు. అలాంటి మీరు ఇక్కడ ఈ పూరి గుడిసెలో ఇక్కడున్న కుటుంబంతో బంధం ఏర్పరచుకొని చాలా ప్రశాంతంగా ఉన్నారు. నిజంగా సార్ మీరు సూపర్. ఎందుకంటే ఎక్కడ ఉన్నా రాజు రాజే అంటారు. ఇక్కడ కూడా ఈ కుటుంబాన్ని మీ మోచేతుల్లో భారం పెట్టుకుని కుటుంబాన్ని నడిపిస్తున్నారు. హ్యాట్సప్ సార్. నిజంగా నా మనసులో రిషి సార్ నాకు కనిపించారు అన్న సంతోషమే నాకు ఎక్కువగా కనిపిస్తుంది. మీరు నన్ను గుర్తు పట్టకపోయినా పర్వాలేదు, మీతోనే నేను ఉంటాను అని చెప్పి ఇక వసుధార రిషి వైపు చూస్తూ వెనకాల నుండి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.